అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాపం ఆయన మాట మర్చిపోతాడో, లేకపోతే ఆయన మాట మీద ఉండడో, లేకపోతే గతంలో మాట్లాడినటువంటి మాటలతోటి నాకేం పని, అప్పుడేదో మాట్లాడినా ఇప్పుడేదో మాట్లాడితే అయిపోతుంది కదా, జనాలు అవన్నీ ఏడో గుర్తుపడతారు తీ, నేను చెప్పే మాటలు జనాలు అంత సీరియస్గా చూడరేమో అనుకొని ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటాడు. అయితే డీజే టిల్లు సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది. హీరోయిన్ అంటది హీరోని, నువ్వు మాట మీద ఉండవా టిల్లు అంటే హీరో అంటాడు నేనుండా వేస్ట్ అన్నట్టు. మన రేవంత్ అన్న కూడా మాట మీద ఉండేటట్టు కనబడతలేడు. అప్పుడు ఒక ముచ్చట, ఇప్పుడు ఒక ముచ్చట. ఇక పాత ముచ్చట గంగల కలిసింది. ఆయన చెప్తాడు అప్పుడు ఏ బాట పట్టాలో ఆ బాట పడతాడు, ఇప్పుడు రెండో బాట వేరే. అప్పుడు హైవేలో పోతే ఇప్పుడు షార్ట్కట్లో పోతాడు అన్నట్టు. ఇప్పుడు గట్నే మాట్లాడుతున్నాడు రేవంత్ అన్న. మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అవుతున్నది. ఈ వీడియో చూస్తే కొంత నవ్వు కూడా వస్తుంది, మీరు కొంతసేపు నవ్వుకోవచ్చు కూడా. ఈ వీడియోలో అంత అద్భుతంగా ఉంటుంది అన్నట్టు రేవంత్ అన్న మాట్లాడినటువంటి మాటలు. అయితే హైటెక్ సిటీ కట్టింది ఎవరో రేవంత్ అన్న అసెంబ్లీలో చెప్తాడు. అసెంబ్లీలో ఏం మాట్లాడిండో ఒకసారి ఈ వీడియో వింటే మీకు అర్థమవుతుంది. హైటెక్ సిటీ కట్టింది ఎవరు, హైటెక్ సిటీ కోసం ఎవరు పోరాటం చేసింది, ఏం జరిగింది అనేది రేవంత్ అన్న చెప్తాడు. ఒకసారి వీడియో వినండి.
నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారి మాదాపూర్లో హైటెక్ సిటీ కోసం పునాదులు వేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైదరాబాదు నగరంలో IT రంగం వేళ్ళు ఊనుకోవడానికి హైటెక్ సిటీకి పునాదులు వేసి ఈరోజు సాంకేతిక నిపుణులను తయారు చేయడానికి కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకున్నది.
విన్నారు కదా, ఇది రేవంత్ అన్న చెప్పినటువంటి మాట. జనార్దన్ రెడ్డి హైటెక్ సిటీకి సంబంధించినటువంటి అంశాన్ని కట్టే కార్యక్రమం చేసిండు, జనార్దన్ రెడ్డి హైటెక్ సిటీ గురించి ఆలోచన చేసిండు, మొత్తం జనార్దన్ రెడ్డి చేసిండు అని చెప్పి రేవంత్ అన్న చెప్పినటువంటి మాట. ఫస్ట్ గట్టిగా మాట్లాడిండు కదా, ఎప్పుడు అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు. నిన్ననే రేవంత్ అన్న ఇంకో మాట కూడా మాట్లాడిండు. ఇప్పుడు గతంలో ఏమో జనార్దన్ రెడ్డి కట్టిండు, జనార్దన్ రెడ్డి చేసిండు మొత్తం అని చెప్పి రేవంత్ అన్న మొత్తం అసెంబ్లీలో చాలా అద్భుతంగా స్పీచ్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇక నిన్న రేవంత్ అన్నకు మరి స్క్రిప్ట్ ఎవరు రాసి ఇచ్చిరో ఏమో, ఆ స్క్రిప్ట్ ఎట్లుంటే అటు చదువుతాడు అన్నట్టు. కొన్ని కొన్ని సందర్భాలలో స్క్రిప్ట్ ఫాలో అవుతాడు, కొన్ని కొన్ని సందర్భాలలో స్క్రిప్ట్ ఫాలో కాడు. అదే చెప్తాం కదా మనం, రేవంత్ అన్న మాటలకు అర్థాలే వేరులే అన్నట్టు ఉంటుంది కథ. ఇక రేవంత్ అన్న అట్టే మాట్లాడతాడు అన్నట్టు ఇక మనం అన్నీ అర్థం చేసుకోవాలి. రేవంత్ అన్న ఏం మాట్లాడుతుండే ఏందనేది మొత్తం ఇట్లా కూర్చొని మనం ఒక పేపర్ ప్రిపరేషన్ చేయాలన్నట్టు. ఇప్పుడు జనార్దన్ రెడ్డి కట్టిండు హైటెక్ సిటీ అన్నప్పుడు గూగుల్లో కొట్టాలి, who created అది కొట్టాలి, లేకపోతే who constructed అని చెప్పి who developed hitech city ఇట్లా కొడితే మనకు గూగుల్లో ఏదైనా పేరు వస్తుంది. రేవంత్ అన్న చెప్పిందే నిజం అనుకున్నాం అనుకో పరిశానలో పడతాం. మళ్ళీ రేవంత్ అన్నే చెప్తాడు ఆన్సర్ కూడా. ఇప్పుడు క్వశ్చన్ రేవంత్ అనే, ఆన్సర్ రేవంత్ అన్నే. రేవంత్ అన్న ఫస్ట్ జనార్దన్ రెడ్డి పేరు చెప్పిండు కదా, అప్పుడే ప్లేట్ ఫిరాయించిండు. ఏం చెప్పిండో నెక్స్ట్ వీడియో వింటే అర్థమవుతుంది. రేవంత్ అన్న ఏం చెప్పిండు నిన్న అనేది ఒక వీడియో చూడుర్రి.
చంద్రబాబు నాయుడు అంటే సగం మంది అవుననొచ్చు కాదనొచ్చు, కానీ 100కి 100% హైటెక్ సిటీ ఎవరు కట్టిరు అంటే చంద్రబాబు నాయుడు కట్టిండని చెప్పాల్సిందే కదా. ఆ వ్యక్తి కొందరికి నచ్చొచ్చు నచ్చకపోవచ్చు.
చూసిరు కదా మీరు, అవునన్నా కాదన్నా హైటెక్ సిటీ కట్టింది చంద్రబాబు నాయుడు ఆయన అని చెప్పుకోవాలి కదా మనం. హైటెక్ సిటీ ఎవరు కట్టిరంటే చంద్రబాబు నాయుడు అని తక్కువ చెప్పాలి. రేవంత్ అన్న చెప్తున్నటువంటి మాట. జనార్దన్ రెడ్డి కట్టిందని కాసేపు చెప్తాడు, హైటెక్ సిటీ కట్టింది చంద్రబాబు నాయుడు అని కాసేపు చెప్తాడు. ఇక రేవంత్ అన్న మాటను మనం ఎట్లా అర్థం చేసుకోవాలి? రేవంత్ అన్న మాటలను మనం ఏ విధంగా ఏ టెలిస్కోప్లో పెట్టి అర్థం చేసుకోవాలి? రేవంత్ అన్న మాటలు ఏ మైక్రోస్కోప్లో పెట్టి అర్థం చేసుకోవాలి? లేకపోతే ఏ ఇయర్ ఫోన్ పెట్టుకొని వినాలి? మనం ఏం చేయాలి? ఇట్లా మాట్లాడుతుంటే జనాలు నవ్వుకుంటుర్రు. అరే అప్పుడు అట్లా చెప్తుండే, ఇప్పుడు ఇట్లా చెప్తుండే, ఇది ఎక్కడ కథ? నిన్న రైతు బంధు గురించి కూడా మేము 6 గ్యారెంటీలలో రైతు భరోసా ఎకరానికి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పి పచ్చి అబద్ధం, మామూలు అబద్ధం కాదు, భయంకరమైన అబద్ధం చెప్పిండు. సీన్ కార్డ్ చేస్తే మరి ఎంత చెప్పిండు రేవంత్ అన్న 6 గ్యారెంటీలలో అంటే ఎకరానికి 15,000 అంటే 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. ఇవాళ సీన్ కార్డ్ చేస్తే స్క్రిప్ట్లో 12,000 అని రాసినట్టు, ఆ పేజీ ఉంటుంది స్క్రిప్ట్ పేజీ, ఆ దాంట్లో 12,000 అని రాసినట్టు 12,000 అని చెప్పి తడబడ్డాడు. 12,000 మనం 15 కదా అన్నది, ఏ ఉన్నది చెప్దాం తీ 12,000 చెప్పిండు గతం. ఉన్నది చెప్పాలి మరి, స్క్రిప్ట్లో ఏం రాసిస్తే అదే చదవాలి. ఇప్పుడు ఆ పోస్ట్ వచ్చింది అన్నకు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఏదైనా అబద్ధం చెప్తున్నాం అన్నప్పుడు టక్కున తట్టాలి ఇలా మైండ్లో, అరే కాదు కాదు మనం 12 కాదు 15 కదా చెప్పిందని చెప్పి లట్టుకుని అనేయాలి. అనలే, 12,000 అనే చెప్పిండు. తర్వాత దాంట్లో ఇక కీలకమైనటువంటి విషయాలు నిన్న మామూలు విషయాలు మాట్లాడలే రేవంత్ అన్న. రేవంత్ అన్న చెప్తున్నాడు రుణమాఫీ చేసినాం, 20 లక్షల మందికి ఇచ్చినాం, 25 లక్షల మందికి ఇచ్చినాం, రైతు బంధు 9 రోజులలో కంప్లీట్ చేసినాం, రైతు బంధు అందరి అకౌంట్లో పడ్డది, తర్వాత పెన్షన్లు కూడా ఇస్తున్నాం, మహిళలను కోటీశ్వర్లను చేయబోతున్నాం, 60,000 ఉద్యోగాలు ఇవ్వబోతున్నాం, అన్నీ పోతున్నాం అంతే. అప్పట్లో కేసీఆర్ ఏదైతే అది చేస్తాం ఇది చేస్తాం త్వరలో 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 అన్నాడో, రేవంత్ అన్న కూడా సేమ్ త్వరలో అవుతుంది, త్వరలో చేస్తున్నాం, త్వరలో ఇది అయిపోతుంది, కథం అన్నీ త్వరలోనే. మరి కేసీఆర్ మాట్లాడే మాటలు చూసి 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 రేవంత్ అన్న నేర్చుకున్నాడో, లేకపోతే కేసీఆర్ లెక్క ఉంటేనే నడుతుంది వ్యవహారం, లేకపోతే నడిచేటట్లేదు, ఆయన లెక్కనే ఉండాలని చెప్పి ఆయన లెక్క మారిపోయిందో తెలియదు, కానీ సేమ్ కేసీఆర్ లెక్కనే. ఇంకా కేసీఆర్ త్వరలో త్వరలో అని చెప్పి అట్లీస్ట్ త్వరలో కొన్ని పనులన్నా చేసిండు. రేవంత్ అన్న అయితే త్వరలో త్వరలో ఆ త్వరలో త్వరలో అని చెప్పి ఆ త్వరలో పని అయ్యేటటువంటి పరిస్థితి కూడా లేదు. కానీ రేవంత్ అన్న ఏం మాట్లాడుతారో క్లారిటీ ఉండదు. అప్పటో ముచ్చడి చెప్తాడు, ఇప్పుడో ముచ్చడి చెప్తాడు. మన అన్నీ ప్రిపేర్ కాడో లేకపోతే ప్రిపేర్ అయ్యి మీడియా ముందుకు వచ్చుడో ప్రిపేర్ అయ్యి ఏదైనా మాట్లాడు ఉండదో ఏమో, కానీ ఏ ఇష్టం ఉన్నట్టు ఏ మనం ఏది చేసినా చూస్తారు జనాలు, ఏం చెప్పినా నమ్ముతారు. జనాలకి ఏం పని ఉంటుంది, ఫోన్ పట్టుకొని ఉత్త ఇట్లా స్క్రోల్ చేస్తూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు వీడియోలు, ఏం నమ్ముతారు తీ అనుకుంటాడో ఏమో. జనార్దన్ రెడ్డి హైటెక్ సిటీ కట్టిండని రేవంత్ అనే చెప్తాడు. మరి నిన్న పొద్దుగాలేమో జెండా ఎగరేసిన తర్వాత ఒక మీటింగ్లో చంద్రబాబు నాయుడు కట్టిండు. మీరు అవునన్నా కాదన్నా చంద్రబాబే కదా కట్టింది. మీకు చంద్రబాబు ఇష్టం ఉండొచ్చు, ఇష్టం లేకపోవచ్చు అంటారు. కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, కొంతమంది ఇష్టం లేకపోవచ్చు అట. ఎందుకు ఈ మాట అన్నాడు తెలుసా? రాజగోపాల్ రెడ్డి మొన్న ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చాడు. Not only Rajagopal Reddy, Congress పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి కూడా ఒక కీలకమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చిండు. వాళ్ళిద్దరు ఏమన్నారంటే, ఆంధ్రాకి సంబంధించినటువంటి కాంట్రాక్టర్లు తెలంగాణలో పెత్తనం చేస్తున్నారు, ఆంధ్రాకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు తెలంగాణను చెరబడుతున్నారు, డబ్బులు దోచుకుంటున్నారు, ఆంధ్ర వాళ్ళు తెలంగాణకు వచ్చి మొత్తం ఖతం చేస్తున్నారు ఈ సంపద అంతా.
రేవంత్ రెడ్డి వెనక 20 మంది ఆంధ్ర వాళ్ళు ఉంటారు అని చెప్పి రాజగోపాల్ రెడ్డి చెప్పిండు. సమయం సందర్భం వచ్చినప్పుడు 20 మంది పేరు చెప్తా అని చెప్పి రాజగోపాల్ రెడ్డి చెప్పిండు. అయితే ఈ మాట నేను చాలా క్లియర్గా చెప్తాను, మీరు రాసి పెట్టుకోర్రి. రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిండు. ఢిల్లీకి పోయినప్పుడు ఢిల్లీ జంతర్ మంతర్లో 42% రిజర్వేషన్కి సంబంధించినటువంటి మీటింగ్ జరుగుతుంది. అక్కడ రాహుల్ గాంధీ రాలేదు, వాళ్ళ టెన్షన్లో వాళ్ళు ఉన్నారు. దాదాపు 8 గంటలు 7 గంటల సేపు ధర్నా చేసిర్రు. రేవంత్ రెడ్డి ఢిల్లీలో ధర్నా చేస్తుంటే రాజగోపాల్ రెడ్డి ఇక్కడ మీడియాతో మాట్లాడిండు. ఏది 20 మంది ఆంధ్ర వాళ్ళు రేవంత్ రెడ్డి వెనకాల ఉన్నారు, మొత్తం ఆంధ్ర వాళ్ళని నడిపిస్తున్నారు, ఆంధ్ర వాళ్ళు ఆగమాగం చేస్తున్నారు తెలంగాణ అని చెప్పి చెప్పిండు. రేవంత్ అన్న ఏం చెప్పినాడు తెలుసా? ఒక కీలకమైనటువంటి లీడర్కి ఫోన్ చేసి చెప్పినట, ఎట్టి పరిస్థితులలో రాజగోపాల్ రెడ్డి చెప్పిన 20 మంది ఆంధ్ర వాళ్ళు అనేటటువంటి పదం మీడియాలో రావద్దన్నాడట. రాజగోపాల్ రెడ్డి చేసిన స్టేట్మెంటు TV9లో, NTVలో, తర్వాత 10 TVలో, ఈ శాటిలైట్ ఛానళ్ళలో రావద్దు, యూట్యూబ్ ఛానళ్ళలో రాకుండా చూడండి, ఇట్టి పరిస్థితులలో ఆ బయట వైరల్ కావద్దు అని చెప్పి రాజగోపాల్ రెడ్డి మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో రానియకుండా చేసిండు. రేవంత్ అని అడ్డుకునే ప్రయత్నం చేసిండు. కానీ నాలాంటి వాళ్ళు ఊకోరు కదా. నేను ప్లే చేసిన, అద్భుతంగా చెప్పిన, 20 మంది ఉన్నారట, 20 మంది పేరు మరి రాజగోపాల్ రెడ్డి గారు తక్కువ బయట పెట్టాలని చెప్పి. తర్వాత అనిరుద్ రెడ్డి చెప్పిండు, ఆ ఆంధ్రా నుండి తెలంగాణకు వచ్చిర్రు, తెలంగాణకు వచ్చి మొత్తం ఆంధ్ర వాళ్ళు పెత్తనం చేస్తూ ఉన్నారు, తెలంగాణ పైన కాంట్రాక్ట్లు చేస్తూ ఉన్నారు. ఆ ఆంధ్ర వాళ్ళు ఆంధ్రాకి వెళ్ళిపోవాలంటే వాళ్ళు చేయాల్సింది వాళ్ళ రేషన్ కార్డులు మనం తీసేయాలి, వాళ్ళకు పోవాల్సినటువంటి బెనిఫిట్స్ బంద్ చేస్తే భయంతో వాళ్ళే పారిపోతారు. అనిరుద్ రెడ్డి చెప్పినటువంటి మాట, జడ్చర్ల ఎమ్మెల్యే అనుకుంటా అనిరుద్ ఆయనే చెప్పిండు, మీరు కావాలంటే కొట్టుకొని చూడుర్రి, ఆ యూట్యూబ్లో ఉంటుంది వీడియో, ఆయన చెప్పినటువంటి మాట. అంటే రేవంత్ అన్న మరి చంద్రబాబు నాయుడు అంటే ఎందుకంత ప్రేమో, చంద్రబాబు అంటే ఎందుకంత గౌరవమో తెలియదు. నాకు తెలిసి ముఖ్యమంత్రి అయిన కంచెలో ఒక 5-6 సార్లు కలిసిండు ముఖ్యమంత్రి అయిన కంచెలి రేవంత్ అన్న. ఇక కలుస్తూనే ఉంటాడు అన్నట్టు. రేవంత్ అన్న చెప్తాడు, మా బాస్ అవసరం అనుకుంటే మా బాస్ చంద్రబాబు నాయుడు, ఎందుకంటే నేను ఆయన దగ్గరనే ఓనమాలు నేర్చుకున్నా, ఎట్లా రాజకీయం చేయాలి, ఏం కథ, ఇవన్నీ అవసరం అని కూడా చెప్తాడు కూడా. కానీ రేవంత్ అన్న ఎందుకు మాట మారుస్తాడు అనేది పెద్ద క్వశ్చన్ మార్కు. అప్పుడు అట్లా, ఇప్పుడు ఇట్లా. అప్పుడేమో జనార్దన్ రెడ్డి కట్టిండు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు కట్టిండు. తర్వాత రైతు భరోసా కూడా అబద్ధమే. తర్వాత ఏమంటాడు, కాళేశ్వరం మొత్తం కూలిపోయింది. రేవంత్ అన్న మాట, కాళేశ్వరం మొత్తం కూలిపోయింది, కాళేశ్వరం మొత్తం ఖతమైపోయింది, కాళేశ్వరం చిన్నాభిన్నం అయిపోయింది, 1,00,000 కోట్లు ఖతమైపోయినాయి, 1,00,000 కోట్లు నీళ్ళలో ముంచేసిర్రు. రేవంత్ అన్న చెప్తున్న డైలాగు. మరి ఏడ సార్, ఏడ కాళేశ్వరంలోకి వెళ్ళి నీళ్ళు పోతున్నాయి కదా సార్, మరి కాళేశ్వరంలోకి వెళ్ళి నీళ్ళు వారుతున్నాయి కదా, గేట్లు ఎత్తుతురు, ఆ గేట్లకి వెళ్ళి పోతున్నాయి నీళ్ళన్నీ. మరి కాళేశ్వరం ప్రాజెక్టులకి వెళ్ళి ఒక్క ఎకరానికి నీళ్లు వారతలేదా? ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో నీళ్లు మొత్తం ఎగుమతి చేసి కిందికి వదులుతూ ఉన్నారు నీళ్లు. కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇప్పుడు లేకపోతే ఆ నీళ్లు వరదలై పారుతుండే, మొత్తం ఊర్లు పొలాలు నిండిపోతుండే. నిండిపోవడం మీన్స్ మొత్తం అక్కడికంట ఆగమాగం అయిపోతుండే. అంత పెద్ద ప్రాజెక్టు కట్టింది కేసీఆర్, పనికిరాక కట్టిండా, ఏడ పొద్దుపోక కట్టిండా? మీరు అన్నారు కదా 1,00,000 కోట్లని, ఆ 1,00,000 కోట్ల రూపాయలు వేరే అభివృద్ధి కూడా వాడవచ్చు. మరి గంత పెద్ద కాళేశ్వరం కట్టాలనే ఆలోచన కేసీఆర్కి ఎందుకు వచ్చింది కావచ్చు? డబ్బులు తినడానికా?
ఏ పని కాకుండా ఉత్తగా ఎందుకు చేస్తారు? రేవంత్ అన్న వర్షం అట్లుంటుంది అన్నట్టు. రేవంత్ అన్న ముచ్చట, రేవంత్ అన్న డైలాగు ఏం మాట్లాడతాడో మరి ఆయనకే అర్థమవుతుంది, లేకపోతే ఆ కాంగ్రెస్ పార్టీ లీడర్లకే అర్థమవుతుంది. పూటకొక ముచ్చట, అప్పుడు అట్లే చెప్తాడు, ఇప్పుడు ఇట్లే చెప్తాడు. హైటెక్ సిటీ కట్టిందే జనార్దన్ రెడ్డి మొత్తం ఆయన అసెంబ్లీలో, చంద్రబాబు నాయుడే కట్టిండు, అవునన్నా కాదన్నా రియల్ కదా, నిజం కదా ఇట్లా. మరి జనార్దన్ రెడ్డి పేరు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు పేరు కూడా తీయాలి కదా అసెంబ్లీలో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పేరు వచ్చినప్పుడు జనార్దన్ రెడ్డి పేరు కూడా తీయాలి కదా. నిజంగా Janardhan Reddy assembly hitech సిటీకి సంబంధించిన వ్యవహారంలో ఆయన కూడా పోరాటం చేసి ఉంటే, కట్టి ఉంటే, ఒక చెయ్యి ఆయనది కూడా ఉంటే మరి ఆయన పేరు కూడా చెప్పాలి కదా, ఆయనది కూడా గొప్ప ఆలోచన అన్నట్టే కదా. చంద్రబాబు నాయుడు పేరు చెప్పినప్పుడు జనార్దన్ రెడ్డి కూడా ఉన్నారు. జనార్దన్ రెడ్డి గారు ఆ రోజు ఆయన ఉన్నప్పుడు అద్భుతంగా చేసేటోడు, అద్భుతంగా చేసిండు, హైటెక్ సిటీ కట్టడంలో ఆయన భాగ్యం కూడా ఉంది అని చెప్పి చెప్పొచ్చు కదా నిన్న జరిగిన మీటింగ్లో. చంద్రబాబు నాయుడును పొగడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది ఆ మీటింగ్లో? చంద్రబాబును హైలైట్ అనాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? రకరకాల చర్చలు వినబడుతున్నాయి రేవంత్ అన్న పర్ఫార్మెన్స్, రేవంత్ అన్న వ్యవహారం చూస్తే. కానీ ఏదేమైనా ఈ వీడియో చూస్తే నాకు తెలిసి పక్కా నవ్వుకుంటారు. రేవంత్ అన్న అప్పుడు మాట్లాడింది, తర్వాత మాట్లాడి ప్లేట్ ఫిరాయించింది, అప్పుడే ఇట్లా ఇట్లా చేంజ్ అయిపోతాడు, ఇట్లా మారిపోతాడు అన్నట్టుగా. ఈ మ్యాజిక్ది ఇట్లా నాకు తెలిసి ఓ మ్యాజిక్ది మన దగ్గర పోరగాళ్ళు ఎగ్జామ్ రాయడానికి పోయినప్పుడు ప్యాడ్ ఉంటుంది, మ్యాజిక్ ప్యాడ్, రెండు రంగులు ఉంటాయి. ఒక దేవుడి బొమ్మ ఒక సైడ్ వస్తే ఇంకో దేవుడి బొమ్మ ఒక సైడు. తర్వాత ఏదన్నా క్రికెట్ వాళ్ళు ఉంటే క్రికెట్ వాళ్ళు ఇది దాన్ని అంటారు కదా మనం అప్పట్లో చదువుకునేటప్పుడు ప్యాడ్ల మీద రెండు రెండు ఫోటోలు ఉంటాయి. ఇట్లాంటి ఒక ఫోటో వస్తుంది, ఇట్లాంటి ఒక ఫోటో వస్తుంది. మన రేవంత్ అన్న కూడా గంతే, అటు తిరిగి ఆ 3D ఫోటోలు అటు తిరిగిండు అనుకో రేవంత్ అన్న నేను సీఎం, ఇటు తిరిగితే చంద్రబాబు నాయుడు గారి నేను మనిషినండి, వాళ్ళ శిష్యునండి ఇట్లా. అందుకే అంటాడు అన్న, సార్ ఆడ కాలేజ్ చేసినా ఇక్కడ జాబ్ చేస్తున్నాను. కాలేజ్ ఎడ చేసిండు అనుకుంటున్నారు. కాలేజ్ చంద్రబాబు నాయుడు దగ్గర కాలేజ్ చేసిండు, జాబు రాహుల్ గాంధీ దగ్గర చేస్తున్నాడు. ఈ కాలేజ్ కంటే ముందు స్కూలు బీఆర్ఎస్ కార్డు ఉంటుండే, బీఆర్ఎస్లో స్కూలు ఉండే కదా హరీష్ రావు తోటి రేవంత్ అన్న నాకు తెలిసి ఉన్నాడు అనుకుంటా బీఆర్ఎస్ పార్టీలో. మస్తు వీడియోలు వైరల్ అవుతాయి రేవంత్ అన్న బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి వీడియోలు, ఫోటోలు కూడా వైరల్ అవుతాయి అప్పట్లో రేవంత్ అన్న బీఆర్ఎస్లు ఉన్నాయి కూడా. కాబట్టి ఇక ఏ ఎండకా గొడుగులు ఎక్కువ ఉంది కథ. అప్పుడు అట్లా చెప్తాం, ఇప్పుడు ఇట్లే చెప్తాం, మా ఇష్టం అండి, మేము ముఖ్యమంత్రి కదా, ఏది చెప్పినా నడుతుంది అనేటటువంటి తరహాలో రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ ఉంది. కాబట్టి మీకు ఈ రెండు వీడియోలు చూపించాలనే ఆలోచనతోటి ఈ వీడియో చేస్తున్నా. దయచేసి వీడియో అందరికీ షేర్ చేసే కార్యక్రమం చేయండి. అలాగే మన ఛానల్ నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఇంకా నాకు కొండంత ధైర్యం వస్తుంది, బలం వస్తుంది, ఇంకా నేను గట్టిగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తా. చూద్దాం ఏం జరగబోతుందో.